ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
దండోరా న్యూస్ ఛానల్ కి స్వాగతం. దండోరా న్యూస్ వెల్దుర్తి. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల పరిధిలోని అంగడిపేట గ్రామానికి చెందిన నిరుపేద వధువు వివాహానికి తాజా మాజీ ఎంపీపీ హనుమప్పగారి స్వరూప నరేందర్ రెడ్డి సహకారంతో పుస్తెమట్టలు అందజేశారు. అంగడిపేటకు చెందిన బోయిని రాజు అనే నిరుపేద కుమార్తెకు తాజా మాజీ ఎంపీపీ సహకారంతో బుధవారం వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ పుస్తెమట్టలు అందజేశారు. గత కొంతకాలంగా తాజా మాజీ ఎంపీపీ స్వరూప నరేందర్ రెడ్డి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, నిరుపేదలకు అండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నారని వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ తెలిపారు. ఎంపీపీ దంపతులు ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్ కృష్ణాగౌడ్, హౌస్ల మల్లేశం, గిరికల మల్లేష్, కర్రె మైసయ్య, అరికెల సత్తయ్య, జీతయ్య గారి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వెల్దుర్తి గ్రామంలోని అంగడిపేట గ్రామం అంగడిపేట వాడలో మన బోయిని రాజు కుమార్తె వివాహంకు మరియు అతనికి కుమార్తెకు మన ఎంపీపీ why Narender Swaroopa Narender Reddy గారు వా పుస్తెమట్టెలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అతడు అడగడము మన మల్లేశ, గిరికల మల్లేశ, కర్రమైస, అరికెల సత్యన్న వీళ్ళందరూ కలిసి వాళ్ళు పేదవాళ్ళన్నా వారికి ఏమన్నా మనం సాయం చేస్తే బాగుంటుందన్నా అని చెప్పి మా దృష్టికి తెస్తే మేము మన ఎంపీపీ దృష్టికి తీసుకుపోగానే మేము అడిగిన తక్షణమే మరి అతడు పెద్ద మనసు చేసుకొని మరి కంపల్సరిగా నేను ఇస్తా అని చెప్పేసి ఆయన చేపించి ఇవ్వడం జరిగింది. అది చాలా సంతోషకరం. మరి అదే కాకుండా మున్ముందు కూడా అతడు ఇంకా ఎవరన్నా నిరుపేదలు ఉన్నా కానీ నేను చేపిస్తా, మీరు మా దృష్టికి తీసుకొస్తే నేను తప్పకుండా చేపిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అతడు నిజంగా చాలా పెద్ద మంచి మనసున్న మనిషి. ఎందుకంటే ఎంతోమంది ఉన్నతమైన స్థితిలో ఉంటారు, శ్రీమంతులు ఉంటారు, కానీ అందరికీ ఉండదు ఆ గుణం. కానీ నరేందర్ రెడ్డి మేము అడగంగానే మీరు కాదనకుండా తక్షణమే ఆ పేదలకు నేను హండ్రెడ్ పర్సెంట్ నేను సాయం చేస్తా, మీకు ఇంకా వేరే ఇంకా ఎవరన్నా ఉన్నా సరే నేను చేసిస్తా, మీరు మీకు చెప్పండి, ఎలాంటి సాయం అయినా సరే నేను చేస్తా అని చెప్పిండు. నిజంగా అతడు చాలా అది మాకైతే చాలా బాగా అనిపించింది. వెల్దుర్తిలో ఇది ఫస్ట్ టైం ఆయన ఇవ్వడం అనేది. ఎందుకంటే ఇక మున్ముందు కూడా నేను ఇస్తా అని చెప్తుండు. ఆయనకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు నిండు నూరేండ్లు ఇవ్వాలని చెప్పేసి వారి భార్యాభర్తలకు ఇద్దరికి కూడా, మరియు అతడు మంచి ఉన్నతమైన స్థితికి ఇంకా ఎదగాలి, మాలాంటి పేద పేద ప్రజలకు అందరికి కూడా అతని యొక్క సాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.